Field assistant Eeranna హత్య కేసును పోలీసులు ఎట్టకేలకు ఛేదించారు. ఆలూరు మండలం అరికెర గ్రామంలో జరిగిన హత్య కేసులో ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశారు. హత్యకు ఉపయోగించిన గొడ్డలి, మూడు ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం కోసం పథకం ప్రకారం హత్య చేసినట్లు డీఎస్పీ వెంకట్రామయ్య తెలిపారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న ఈరన్నను రాజీనామా చేయకపోవడం వల్లే ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం దక్కించుకునేందుకు గొడ్డలితో నరికి చంపినట్లు వారు తెలిపారు. ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు డీఎస్పీ వెంకట్రామయ్య వెల్లడించారు.
ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున సుమారు ఉదయం సుమారు పదకొండు గంటల సమయంలో అరికెర గ్రామానికి చెందిన బండారి ఈరన్నను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేయడం జరిగింది. ఆ విషయాన్ని తెలిసిన వెంటనే ఈ బండారి ఈరన్న గారి భార్య నాగలక్ష్మి గారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని అన్ని కోణాల్లో దర్యాప్తు సాగించడం జరిగింది. నాగలక్ష్మి గారి ఫిర్యాదు మేరకు దబ్బల గాదిలింగ మరియు మంగళ గోపి కురువ సరే మంగళ గోపి, బొగ్గుల ఈరన్న, తర్వాత రామదాసు, తర్వాత గోవర్ధన్ అని చెప్పేసి అని వీళ్ళందరిపైన కూడా అనుమానం వ్యక్తం చేస్తూ ఫిర్యాదు చేయడం జరిగింది. గతంలో ఒక ఏడు నెలల క్రితము ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న కురువ బండారి ఈరన్న ప్రభుత్వం మారిన వెంటనే ఫీల్డ్ అసిస్టెంట్గా అతన్ని మార్చమని చెప్పేసి అని ఫిర్యాదు లెటరు ఉన్నతాధికారులకు ఇవ్వడంతో ఉన్నతాధికారులు లోకల్గా ఉన్న ఏపీఓను తర్వాత ఎం ఎండిఓ గారిని అడగమని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏపీఓ గారు, ఎండిఓ గారు లోకల్ సర్పంచ్ రెజల్యూషన్ పాస్ చేసుకొని మార్చుకోమని చెప్పడం జరిగింది. లోకల్ సర్పంచ్ గారు అరికెర గ్రామానికి చెందిన సర్పంచ్, రేపు ఏదైనా ఇన్ఛార్జిని మారిస్తే మా కుటుంబానికి మా బంధువులకు సంబంధించిన వాళ్ళకే మేము తెచ్చుకుంటాం కానీ రెజల్యూషన్ ఇవ్వడము కుదరదని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దీంతో ఈ గాదిలింగ, దబ్బల గాదిలింగ ఏదో విధంగా అతన్ని మార్పించాలని ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగా డిసెంబర్ మొదటి వారంలో ఈ గాదిలింగతో పాటు అతని అన్న కొడుకైన గోవర్ధను, తర్వాత మంగలి గో మంగలి గోపి, తర్వాత రామదాసు, ఇంకొక బొగ్గుల ఈరన్న, వీళ్ళందరూ కూడా ఇంటి దగ్గరికి పోయి రాజీనామా చేయమని చెప్పేసి అని ఒత్తిడి చేస్తూ బెదిరించడం జరిగింది. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో ఈ ఎవరైతే బండారు ఈరన్న ఉన్నారో ఫీల్డ్ అసిస్టెంట్గా ఉన్న అతను అతనికి సంబంధించిన మధ్యవర్తుల ద్వారా ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి అతని రిటెన్షన్ కోసము, అంటే అదా అదేవిధంగా అతనే కంటిన్యూ కావడం కోసం ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి అని తెలిసిన వెంటనే ఈ గాదిలింగ, దెబ్బల గాదిలింగ తన అన్న కొడుకైన గోవర్ధన్ ఎవరైతే ఉన్నారో గోవర్ధను మరియు మహేష్ వాళ్ళ సహకారంతో ఒక రెండు మూడు రోజులు అతని యొక్క యాక్టివిటీస్ అన్నీ కూడా గమనించి ఇరవై నాలుగో తేదీ ఉదయం అతను ఉపాధి హామీ పనుల కోసం ఆడ కొలతల కోసం పోతూ పోతాడని చెప్పేసి అని ముందే అన్నీ నిర్ధారించుకొని ఈ దెబ్బల గాదిలింగ ఈ బొగ్గు రామన్న పొలం దగ్గర అది డౌన్లో ఉంటుంది, అక్కడ కాపు కాసుకొని ఉండగా ఈ ఉపాధి హామీ కొలతలకు పోతూ ఉన్న ఎవరైతే ఈరన్న ఉన్నారో ఈ కురువ ఈరన్న, బండారి కురువ ఈరన్నను వెనకాల గోవర్ధను మరియు తర్వాత ఈ మహేష్ ఇద్దరు కూడా ఫాలో అవుతూ మోటార్ సైకిల్లో వెళ్ళడం జరిగింది. సో వెంటనే ఇమీడియట్గా ఎప్పుడైతే అతను బొగ్గు రామన్న పొలం దగ్గరికి వచ్చిన వెంటనే ఆల్రెడీ వీళ్ళందరూ అనుకున్న ప్రకారము తన చేతుల్లో ఉన్న కారం పొడిని అతని కళ్ళలో చల్లం చల్లడం జరిగింది. బండారు ఈరన్న కళ్ళలో కారం చల్లడం జరిగింది. అదే సమయానికి గోవర్ధన్ కూడా మోటార్ సైకిల్ని చుట్టుముట్టడం జరిగింది. సో ఇద్దరు కలిసి చుట్టుముట్టిన తర్వాత కళ్ళలో కారం కొట్టిన వెంటనే అతను కళ్ళతో పులుపుకునేటప్పుడు గొడ్డలతో ఈ గాదిలింగ ఈరన్న నరకడం జరిగింది. సో ఎప్పుడైతే తల మీద నరికాడో అతనికి బొక్కబోర్ల పడడంతో వెనకలనే వెంటనే ఇమీడియట్గా మెడ మీద విచక్షణ రహితంగా గొడ్డలతో నరకడం జరిగింది. దీన్నంతా కూడా ఎవరు గమనించకుండా ఉండేటట్లు ఉండే ఉండేటందుకు పొలం గట్టుపై నుంచి ఈ మహేష్ అని చెప్పేసి అని అతను గమనిస్తూ ఉండడం జరిగింది. సో ఈ ముగ్గురు కూడా అంతా ముగ్గురు ముందే మాట్లాడుకుని ఉమ్మడి ఉద్దేశంతో అతన్ని కాపుగాచి అత్యంత కిరాతకంగా చంపడం జరిగింది. సో ఈ ముగ్గురిని ఈరోజు మన ఆలూరు సిఐ గారు హత్యానేరం చేసినందుకు గాను ఎవరైతే దబ్బల గాదిలింగ, దబ్బల గోవర్ధన మరియు కురుకుంద మహేష్ ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఈ హత్య నేరం చేయడానికి ఉపయోగించిన గొడ్డల్ని, అంతేకాకుండా మూడు మోటార్ సైకిళ్ళు, అందులో ఒకటి హోండా స్ప్లెండరు, ఒకటి హోండా షైను, తర్వాత ఒకటి ఈ యమహా, ఈ మూడు వెహికల్స్ను తర్వాత రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది.
కురుకుంద మహేష్ అరెస్ట్ మూడు బైక్ యమహా యమహా మీద
వివిధ కోణాల్లో అతి త్వరగానే చాలా తక్కువ సమయంలోనే రాత్రి పగలు అనకుండా కష్టపడి బాగా మన చలపతి సిఐ గారు, తర్వాత ఆలూరు ఎస్ఐ గారు, అంతేకాకుండా ఆస్పరి సిఐ గారు, తర్వాత పత్తికొండ రూరల్ సిఐ గారు, ఆల ఆలహరి ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా వివిధ కోణాల్లో కూడా అన్ని రకాలుగా టీమ్స్ ఫామ్ అయ్యి ఈ ముద్దాయిల ఆచూకీ కోసము వారి యొక్క యాక్టివిటీస్ అన్నీ కూడా గమనించి తక్కువ కాలంలోనే కేసును ఛేదించడం జరిగింది. ఈ బెదిరించిన ముద్దాయిలకు కూడా వాళ్ళు ఏదైతే బెదిరించారో నేరానికి సంబంధించి వాళ్ళపైన కూడా దాని ప్రకారం యాజ్ it ఈజ్గా ఆ నేర దర్యాప్తులో తీసుకొని వచ్చి వారిపైన ఛార్జ్షీట్ వేయడం కూడా జరుగుతుంది.
ప్రస్తుతానికి ప్రస్తుతానికి
బెదిరించే వారిని అరెస్ట్ చేశారు.
దబ్బల గాదిలింగ, రెండవ ముద్దాయి వచ్చేసి దబ్బల గోవర్ధన, మూడవ ముద్దాయి మహేష్.
మూడు మహేష్ గోవర్ధన్
వ్యక్తిగత పథకంది ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ ఉంది కదా, వేరే ఇతర కారణాలు ఏమి లేవు. లాభం కోసము అతను ఏదో బాగుపడుతున్నాడు, మేము బాగుపడాలని చెప్పేసి అని, అతనే రిటెన్షన్ చేసుకుంటాడు కదా అని చెప్పేసి అని, రిటెన్షన్ చేసుకుంటే నాకు ఆ పదవి రాదు కదా అని చెప్పేసి అని దురుద్దేశంతోనే చిన్న ఫ్యాక్షన్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో గోపాల వర్గం కానీ, కుప్పగల్లు ఈరన్న అంటే కుప్పగల్లు నాగరాజు ఇప్పుడు ప్రజెంట్ ఆ ఈరన్న కొడుకు నాగరాజు ఉన్నారు, వాళ్ళ వైపు నుంచి ఎలాంటి ఫ్యాక్షను గత పదహైదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఫ్యాక్షన్ ఇన్సిడెంట్ జరగలేదు. దేవరగట్టు సందర్భంగా కానీ ఇంకా ఎన్నో సందర్భాల్లో కానీ ఒకరికొకరు ఏదన్నా ఎక్స్పోజ్ కావడం కూడా ఇంతవరకు జరగలేదు. ఇది కేవలము వాళ్ళిద్దరి మధ్య ఉన్న వైరమే.
వారిని అరె- అరెస్ట్ చేశారా?
బెదిరించిన వారు బెదిరించిన నేరానికి చట్ట ప్రకారము కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ అయితేనేమి, పాత సిఆర్పిసి అయితేనేమి, ఏదైతే నేరము ఏడు సంవత్సరాల లోపు ఉంటుందో వాటన్నింటిలో నోటీసులు ఇవ్వడం మాత్రమే జరుగుతుంది.
ఏడు సంవత్సరాలు
అది ప్రొసీజర్ అంతా కూడా చట్ట ప్రకారము జరుగుతుంది.
జరుగుతుంది.
అందుకనే మీకు చట్ట ప్రకారం దాన్ని అందరికీ కూడా ఇంకా వివిధ కోణాల్లో కూడా ఈ కేసుని పరిశీలించడం అనేది జరుగుతుంది.
ఈ అరికెర గ్రామం అనేది ఒక ఫ్యాక్షన్ జోన్ ప్రాంతం కదా, దాంట్లో మనం మనం డిపార్ట్మెంట్ నిఘా వైఫల్యం ఏమన్నా?
వాళ్ళు బెదిరించిన
నిఘా వైఫల్యం ఏమీ లేదు ఇందులో, మీకు తెలుసు, అన్నీ తెలిసి కూడా మీరు అడుగుతున్నారు. ఎందుకంటే గోపాల్ వర్గం కానీ కుప్పగల్లు నాగరాజు వర్గం కానీ ఈ ఫ్యాక్షన్కి సంబంధించి గత పదహైదు సంవత్సరాల్లో ఎలాంటి యాక్టివిటీస్ లేవు. అయినప్పటికీ కూడా ఆ గ్రామం పైన నిఘా వేసే ఉన్నాము. ఇది కేవలము వ్యక్తిగత కక్ష, ఒక ఏదో పదవి ఏదో వస్తుంది అని చెప్పేసి అని ఆ ముద్దాయిలకు సంబంధించిన అత్యాశ, దురాశ, దురాశ దుఃఖానికి చేయటం చెప్పేసి అని వ్యక్తిగత దురుద్దేశము, వ్యక్తిగత దురాశ ఉండడం వల్ల మాత్రమే జరిగిందని చెప్పేసి అని
దీంట్లో ఫస్ట్ ముద్దాయి ఫస్ట్ ముద్దాయి, సెకండ్ ముద్దాయి, ముద్దాయిలు ఫస్ట్ ముద్దాయి ఎవరు?
నేర దర్యాప్తులో ముద్దాయి ఫస్ట్ ముద్దాయా ఈ నెల.